Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము రోమన్ నంబర్ టూలో త్రీ ప్రాబ్లమ్స్ చూసాం కదండి. ఇది problem number four, inter one B locus exercise one A. Find the equation of a locus of a point P if A is equal four comma zero, B is equal minus four comma zero. Solution ఏమంటున్నారండి? Find the equation of a locus P if A is equal four comma zero, B is equal minus four comma zero and P A minus P B is equal four. Given ఏమి ఇచ్చారు మనకి? Given A is equal four comma zero and B is equal minus four comma zero. ఇప్పుడు ఏమనుకుంటున్నాం? Let P of x comma y be a point on the locus, P be a point on a locus. Next given మనకి కండిషన్ ఏమి ఇచ్చారు మనకి క్వశ్చన్లో? Given condition P A minus P B is equal four. ఇప్పుడు ఇది ఏమవుతుంది? పిఏ మైనస్ పీబీ అనేది is equal four కదా. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుంటున్నాం. ఏమి ఇచ్చారు? Given A is equal four comma zero, B is equal minus four comma zero. P అనేది ఒక పాయింట్ తీసుకుంటున్నాము. ఇక్కడ లోకస్లో ఒక పాయింట్ అనేది తీసుకొని మన కండిషన్ ఏమి ఇచ్చారు? P A minus P B is equal four. దాని ఈక్వేషన్ నెంబర్ వన్ అనేసి రాసుకుంటున్నాను. ఇప్పుడు కన్సిడర్ ఏం చేస్తున్నామండి? Consider P A square minus P B square is equal. ఇప్పుడు ఇది ఏమవుతుంది? పిఏ ప్లస్ పీబీ అని రాసుకోవచ్చు కదా. ఇప్పుడు పిఏ అంటే ఏంటండి? ఏ పి అంటే x x comma y, A అంటే ఫోర్ కామా జీరో. ఇప్పుడు మనము దీన్ని ఎక్స్ వన్ why one, ఇది ఎక్స్ టూ వై టూ అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు x two minus x one whole square plus y minus zero whole square. ఇప్పుడు ఇక్కడ పి ఉంది కదండి, పి అనేదాన్ని x two comma y two అనుకుంటున్నాను. A is equal four comma zero ఉంది కదా, దీన్ని ఎక్స్ వన్ why one అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇదే లెక్క ప్రకారం పి అంటే x minus x one whole square plus y two minus y one whole square. అదేవిధంగా పీబీ అది సేమ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు బి is equal to ఏముందండి? Minus four comma zero. ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఎక్స్ వన్ why one అవుతుంది. ఎక్స్ టూ మైనస్ అంటే x minus into minus plus four, next whole square plus y minus zero whole square అవుతుంది. ఇప్పుడు దీన్ని సాల్వ్ చేస్తే మనకి ఏమొస్తుంది?
ఎక్స్ స్క్వేర్, ఇది A minus B whole square లాగా ఉంది కాబట్టి x square plus sixteen minus x eight x plus y square. అదేవిధంగా ఇది ఏమవుతుంది? A plus B whole square కాబట్టి x square plus sixteen plus eight x plus y square. ఇప్పుడు ఇది ఏముంది? మైనస్ బ్రాకెట్ ముందు మైనస్ ఉంది కాబట్టి మిగతా మొత్తం ఏమవుతుందంటే minus x square plus sixteen minus eight x plus y square minus x square minus sixteen minus eight x minus y square. ఈ ఎక్స్ స్క్వేర్ ఈ ఎక్స్ స్క్వేర్ క్యాన్సిల్ అవుతుంది. Next plus sixteen minus sixteen cancel, y square y square cancel అవుతే ఏం మిగిలిందండి? Minus eight x minus eight x. ఇమిడ ఏమవుతుంది? Minus sixteen X. ఇదేంటి మనకి పిఏ స్క్వేర్ మైనస్ పీబీ స్క్వేరే కదా మనకి. ఇప్పుడు ఇది ఏమవుతుందండి? పిఏ స్క్వేర్ మైనస్ పీబీ స్క్వేరే కదా వచ్చిన value. P A square minus P B square is equal minus sixteen x square. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చా అండి? ఇది A square minus B square లాగా ఉంది కాబట్టి P A plus P B into P A minus P B లాగా రాసుకోవచ్చు కదా. ఇదే విధంగా రాసుకున్నాను, A square minus B square is equal A plus B into A minus B అనే ఫార్ములా ద్వారా ఈ ఈక్వేషన్ని రాసుకున్నాను, is equal minus sixteen x. ఇప్పుడు పిఏ మైనస్ పీబీ అంటే ఆల్రెడీ మనకు తెలుసు కదండి, పిఏ మైనస్ పీబీ అంటే ఎంత? ఫోర్. ఆ వాల్యూని నేను ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. అంటే P A plus P B is equal, ఇది ఎంత? Four is equal minus sixteen x. ఇప్పుడు పిఏ ప్లస్ పీబీ ఏమవుతుందండి మనకి? ఫోర్ అటు వెళ్తే డివైడెడ్ బై అయితే మైనస్ ఫోర్ ఎక్స్ అవుతుంది కదా. ఇది ఈక్వేషన్ నెంబర్ టూ అనుకుంటున్నాను. From one equation one and equation two ప్రకారం ఏ విధంగా రాసుకోవచ్చు? From from equation one and equation two ప్రకారం ఈక్వేషన్ వన్ అంటే ఎంత అండి మనకి? P A minus P B equal four కదా, అదే రాస్తున్నాను. P A minus P B is equal to ఎంత? ఫోర్. అదేవిధంగా P A plus P B is equal to ఎంత అవుతుంది? Minus four x square. ఇప్పుడు P A minus P B minus plus P B cancel అవుతుంది కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదేంటి? Two P A is equal to four minus four x. ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఏం తీసుకోవచ్చు అండి? టూని కామన్ తీసుకోవచ్చు కదా. Two P A is equal two into two minus x. ఈ ఈ టూ ఈ టూ క్యాన్సిల్ అవుతే మనకి ఏం మిగిలిందండి? P A is equal two minus two x. ఇప్పుడు ఇది ఏ విధంగా రాసుకోవచ్చు అండి? దీన్ని మళ్ళీ మనం స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే ఏమవుతుంది? Squaring on both sides. ఇప్పుడు పిఏ స్క్వేర్ పిఏ స్క్వేరే కదండి, two minus two x whole square. ఇది ఇప్పుడు ఏ విధంగా ఉంది? మళ్ళీ a minus b whole square లాగా ఉంది కాబట్టి దీన్ని four plus four x four x square minus eight x అని రాసుకోవచ్చు కదా దీన్ని. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఏం చేసుకోవచ్చు అండి? P A square minus P B square. అదేవిధంగా ఏ is equal to ఇంతకుముందు ఏమి ఇచ్చారండి? Four comma zero, P is equal to ఎంత? X comma y. ఇప్పుడు దీన్ని మళ్ళీ పిఏ స్క్వేర్ కదండి, ఇది x one y one x two y two అనుకుంటే డిస్టెన్స్ ఫామ్లో మళ్ళీ ఏమవుతుంది? X two minus x one whole square plus y two minus y one whole square is equal, ఇక్కడ ఇది ఏమొచ్చిందండి? Four plus four x square minus eight x అవుతుంది. ఈ ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తే ఏమవుతుంది? X square plus sixteen minus eight x plus y square is equal four plus four x square minus eight x. ఇప్పుడు ఏమవుతుంది? ఈ ఇప్పుడు ఈ ఈక్వేషన్ని మొత్తం లెఫ్ట్ సైడ్ తీసుకొచ్చేస్తే ఏమవుతుంది? Four x square minus eight x plus four minus x square minus sixteen plus eight x minus y square is equal to ఎంత? జీరో. ఫోర్ మైనస్ వన్ అంటే ఏమవుతుందండి? Three x square. ఇప్పుడు minus y square next plus eight x minus eight x cancel అవుతే ఏం మిగులుతుందండి? ఇక్కడ మైనస్ సిక్స్టీన్ ప్లస్ ఫోర్ అంటే minus twelve is equal to ఎంత? జీరో. ఇప్పుడు ఈ కాన్స్టెంట్ వాల్యూని ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్కి పంపిస్తే three x square minus y square is equal to ఎంత? ట్వెల్వ్. ఇప్పుడు ఈ ట్వెల్వ్ తోటి దీన్ని డివైడ్ చేయాలి. డివైడ్ బై ఎంత? ట్వెల్వ్. అంటే three x square by twelve minus y square by twelve is equal twelve by twelve. ఇప్పుడు ఇది ఏమవుతుంది? త్రీ వన్ జా త్రీ ఫోర్ జా అంటే x square minus four minus y square by twelve is equal one. మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు therefore the locus of the equation ఏమవుతుందంటే the locus of the equation is x square minus x square divided by four minus y square by twelve is equal one. మళ్ళీ ఒక్కసారి ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. మనకి ఏమి ఇచ్చారు, ఏం కనుక్కోమన్నారు? In find the equation of a locus of a point P if A is equal four comma zero, B is equal minus four comma zero and P A mod of P A minus P B is equal four. Given ఏమి ఇచ్చారు? A is equal రాసుకున్నాం, B is equal రా. మన కండిషన్ ఏమి ఇచ్చారు? P A minus P B is equal four. దీని ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు కన్సిడర్ ఏంటి మనకి P A square minus P B square is equal to ఇప్పుడు పి దీన్ని ఏ విధంగా రాసుకుంటాం? పి అనేది x one y one, A is equal to x two y two. వివిధ ఫార్ములాలో డిస్టెన్స్ యొక్క ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఒక ఈక్వేషన్ వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన దాన్ని మనం ఏ విధంగా రాసుకోవచ్చు? A square minus B square formula లాగా ఉంది కాబట్టి A plus B into A minus B లాగా రాసుకున్నాను. అప్పుడు దీంట్లో ఒక ఈక్వేషన్ వస్తుంది. మనకి ఇచ్చిన గివెన్ కండిషన్ ప్రకారం అది ఈక్వేషన్ వన్ అండ్ ఈక్వేషన్ టూని సాల్వ్ చేస్తే మనకి ఇది ఈ వాల్యూ వస్తుంది. దీన్ని మళ్ళీ మనం స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసాం కదండి. స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే మళ్ళీ ఒక ఈక్వేషన్ వస్తుంది. దాన్ని సాల్వ్ చేసుకొని మళ్ళీ పి అంటే ఏంటి, ఏ అంటే ఏంటి, ఆ వాల్యూస్ని మళ్ళీ డిస్టెన్స్ యొక్క ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే మనకి కావాల్సిన లోకస్ ఆఫ్ the equation అనేది వస్తుంది. Please subscribe my channel. Thank you, thank you all.